హలో అందరికీ, welcome to our channel. It's Me Riya. ఈరోజు నేను ఎగ్లెస్ కస్టర్డ్ కేక్ చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్ చేసుకోవచ్చు. ముందైతే మనము ఎలా చేసుకోవాలో చూద్దాము. బీటర్ లేకుండా మనం మిక్సీ జార్లో వేసుకొని చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసుకోగలిగే కస్టర్డ్ కేక్ రెసిపీ చూపిస్తున్నానండి. ముందైతే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక అరకప్పు షుగర్ని తీసుకోవాలి. మీరు ఇదే ప్లేస్లో బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు, కానీ ఈ కస్టర్డ్ కేక్ చేస్తున్నాం కాబట్టి బెల్లం వేస్తే టేస్ట్ అసలు బాగోదు అండ్ కేక్ కూడా సరిగా వస్తుందో రాదో నాకు కూడా తెలియదు. ముందైతే నేను ఇక్కడ ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఇది ఫ్లేవర్లెస్ ఆయిల్, మీరు బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇదే ప్లేస్లో. అదే కప్పుతో ఒక పావు కప్పు, అంటే నేను ఇక్కడ పైన మెజర్మెంట్స్ అయితే ఇస్తున్నాను చూడండి. అదే కప్పుతో ఒక పావు కప్పు పెరుగును కూడా వేస్తున్నాను. మీరు ఒకవేళ పెరుగు బదులు ఎగ్స్ను కూడా ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. దీన్ని అంతా కూడా మంచిగా ఫోమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా ఆపుకుంటూ మిక్స్ చేసుకుంటే మంచిగా ఇలా ఫోమీ కన్సిస్టెన్సీలో వస్తుంది అనమాట. బ్యాటర్ అనేది మనకి మంచిగా ప్లఫీగా వస్తుంది ఇలా మిక్సీ పట్టి చేసుకుంటే. ఇప్పుడు మనం ఇలా మిక్సీ పట్టిన దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలండి. ఇలా గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత మనము, నేను కప్పు కొలతలతో అని చెప్పాను కదా, ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. మీరు ఇదే కప్పుతో గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం బ్యాటర్ని బాగా కలపకుండా కొంచెం మెల్లిగా కలుపుకోవాలి, లేదంటే కేక్ అనేది మనకి ఫ్లఫీగా పొంగుతూ రాదనమాట. బాగా ఓవర్ మిక్స్ చేయడం వల్ల కేక్ అనేది లోపల సరిగా ఉడకదనమాట. పైనకి మనకి ఇలా కొద్ది మిడిల్ ప్లేస్లో మనకి బేక్ అవ్వకుండా కొంచెం మీదికి తడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేస్తున్నాను. నేను ఇక్కడ వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని వాడుతున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసి మళ్ళీ మళ్ళీ ఒక వన్ డైరెక్షన్లో కానీ, లేదంటే ఇలా రౌండ్గా వన్ డైరెక్షన్లో కాకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కూడా మనమైతే కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పిల్లలకి అప్పుడప్పుడు ఇంట్లోనే టీ టైం స్నాక్ లాగా కానీ, లేదంటే స్నాక్ బాక్స్లోకి ఇలా పెట్టిస్తే వాళ్ళకి సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. స్పెషల్ అకేషన్స్ ఉన్నా కూడా మనం ఇలా చేసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. బయట ఫుడ్ కంటే ఇది ఇంట్లో చేసుకున్నాం కాబట్టి మనం హైజెనిక్గా చేసుకుంటాం అండ్ ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మనము ఏమంటే మన చేతులతో చేసుకున్న మన ఒక హ్యాపీనెస్ కూడా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడైనా సరే పిల్లలకి కేక్ చేయాలి అని అంటే ఇంట్లోనే చేస్తానన్నమాట. ఎక్కువ మనం గోధుమ పిండిని వాడినట్లయితే ఇంకా బాగుంటుందన్నమాట, హెల్తీగా చేసుకుంటాము. ఆల్రెడీ మన ఛానల్లో గోధుమ పిండి, రాగి పిండితో చేసిన కేక్ కూడా ఉంది. ఇంకా బెల్లంతో చేసిన కేక్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయన్నమాట. Banana walnut cake, chocolate cake, రాగి పిండి కప్ కేక్స్, బెల్లంతో చేసిన కేక్ కూడా ఉంది, మీరు ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకునేలా నేనైతే అన్ని మెథడ్స్ చూపిస్తానండి. మనం ఇలా వన్ డైరెక్షన్లో కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను టూటీ ఫ్రూటీలు యాడ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, ఉంటే బాగుంటుంది కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనేసి యాడ్ చేస్తున్నాను, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడాని వేసుకున్నా పర్వాలేదు. ఈ బేకింగ్ పౌడర్ వేయడం వల్ల ఏంటంటే ఇది ఈవెన్గా మనకి కేక్ అనేది ఉడికిపోతుంది అనమాట, లోపల పిండి ఏం లేకుండా. సో బేకింగ్ సోడా వేయడం వల్ల ఏంటంటే మంచిగా పొంగుతూ వస్తుంది అనమాట. సో ఇది డిఫరెన్స్. ఇందులోకి మనకి బేకింగ్ సోడా అనేది నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నాను అనమాట. బేకింగ్ పౌడర్ని ఒక 1 టేబుల్ స్పూన్ వేసాను కదా, అందులోకి ఒక ముప్పావు వంతు అయితే మనము బేకింగ్ సోడాని వేసేసి మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం కస్టర్డ్ పౌడర్ని వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ వెనిలా ఎసెన్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఇలాచీ పౌడర్ని దంచి వేసుకోండి. నా దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంది కాబట్టి వేస్తున్నాను. నేను నెక్స్ట్ టైము వెనిలా ఎసెన్స్ లేకుండా ఇంకా బేకింగ్ పౌడర్ ఇలాంటివి ఏమీ లేకుండా ఒక మంచి కేక్ రెసిపీ మీకు షేర్ చేసుకుంటాను. ఇప్పుడు నేనైతే వెనిలా ఎసెన్స్ వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ముందే రెడీ చేసి పెట్టుకున్న టూటీ ఫ్రూటీలు అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటానండి. నేను కొంచెం పౌడర్ ఏదైతే ఉందో గోధుమ పిండి వేసేసి ఇలా డస్ట్ చేసి పెట్టుకున్నానండి, లోపలి వరకు వెళ్ళి బాగా ఉండాయి అనేసి. ఇప్పుడైతే నేను ఇందులో వేసేస్తున్నాను. మొత్తం మిక్స్ చేసుకోవాలి, బాగా ఓవర్ మిక్స్ చేయొద్దని చెప్పాను కదా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ముందే రెడీ చేసి పెట్టుకున్న కేక్ టిన్లోకి అయితే బటర్ పేపర్ వేసేసి పెడుతున్నాను. ఇది బటర్ పేపర్ కాదండి, మన దగ్గర A4 size sheet paper ఉంటుంది కదా, దానికి నేనైతే ఆయిల్ అప్లై చేసి ఇలా కేక్ బ్యాటర్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వేసుకున్న తర్వాత మీద నుంచి నేను పిల్లలు ఇంకా ఇష్టంగా తినాలి కాబట్టి ఇక గార్నిషింగ్ కోసం ఆల్మండ్స్ వేస్తున్నాను. ఒకసారి ఇలా ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ అనేటివి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. చిన్నగా కట్ చేసుకున్న ఆల్మండ్స్ని కూడా వేస్తున్నాను. పిల్లలకి కాబట్టి మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఎన్నైనా వేసుకోవచ్చు. ఒకవేళ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత కొన్ని టూటీ ఫ్రూటీలు కూడా మీద నుంచి వేస్తున్నాను అనమాట, గార్నిషింగ్ లాగా ఉంటుందనేసి. ఇంకా ఇవన్నీ కూడా మనం వేసుకున్న తర్వాత ముందే 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న ఓవెన్లోకి దీన్ని అయితే పెట్టేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఓవెన్ కనుక లేకపోతే మనము ఒక 10 నిమిషాలు ఒక బగవన్ పెట్టుకొని అందులోకి సాల్ట్ కానీ లేదంటే ఒక స్టాండ్ కానీ పెట్టేసి 10 నిమిషాలు బాగా ప్రీహీట్ చేసుకోవాలి హై ఫ్లేమ్లో. ఆ తర్వాత మనము మంటని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ 35 to 40 minutes అయితే బేక్ చేసుకోవాలి. ఓవెన్ ఉన్న వాళ్ళైతే 180 డిగ్రీ సెల్సియస్ పైన ఒక 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లోకి 35 మినిట్స్ పెడితే మంచిగా బేక్ అవుతుంది. మన ఓవెన్ కెపాసిటీని బట్టి అనమాట. మా ఓవెన్లో అయితే 35 మినిట్స్ పర్ఫెక్ట్గా కేక్ బేక్ అయిపోయిందండి. మీరైతే ఇక్కడ ఒకసారి చెక్ చేసి చూస్తున్నాను, లోపలైతే పచ్చిగా లేకుండా మంచిగా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. కేక్ చూడడానికి చాలా టెంప్టింగ్గా చాలా బాగుంది, తింటే కూడా చాలా బాగుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తిన్నారనమాట. కేక్ కట్ చేసే వరకు కూడా మా బాబు అయితే ఆగలేదు, ఎందుకంటే ఇది నేను మా బాబు వచ్చిన తర్వాత కేక్ అయితే ప్రిపేర్ చేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసి అయితే దీన్ని డిమోల్డ్ చేసుకుంటున్నాను. డిమోల్డ్ చేసుకొని మనకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసుకొని తినడమే. మీకైతే ఈ వీడియో పర్ఫెక్ట్గా నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చింది అని అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ ఇంట్లో చేసుకునే రెసిపీస్ ఏమైనా కావాలంటే చేయండి. మన ఛానల్లో ఎక్కువ వ్లాగ్స్, అలాగే ఇంకా హోమ్ టిప్స్, ఇంకా బ్యూటీ టిప్స్ అలాంటివి వస్తాయి అనమాట. ప్రెగ్నెన్సీ రిలేటెడ్ వీడియోస్ అలాంటివి అయితే వస్తూ ఉంటాయి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి బైరపోగు కెవిన్ అని ఉంటుందండి. మీలో ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఐడి మెన్షన్ చేస్తాను, ఫాలో అయిపోండి. కేక్ రెసిపీ మీకు ఎలా అనిపించింది? అండ్ మన ఛానల్లో చాలా కేక్ రెసిపీస్ ఉన్నాయని చెప్పాను కదా, ఎవరైనా చూడాలి అనుకుంటే కింద లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఇంకా చూసేయండి. అండ్ ఈ వీడియో ఇంతే అనమాట. ఈ సింపుల్ ఎగ్లెస్ కస్టర్డ్ కేక్ మీకు ఎలా అనిపించిందో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, టేస్ట్ కూడా బాగుంది. ఇంకా ఇంతే, bye bye, thank you for watching.